చిన్నదే కదా, దీంట్లో నమ్మకంగా ఉండకపోతే ఏంటంట అని చాలామంది ఏమైద్దిలే, ఎవరు చూస్తున్నారు అని కూడా అనుకుంటారు. ఈ చిన్న చిన్న వాటి మీద ఎవరైతే నమ్మకంగా బ్రతుకుతారో వారి జీవితంలో వారు ప్రకాశమానమైన కిరీటాలను ధరిస్తారు. బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, కొంచెంలో నమ్మకంగా ఉండేవాడు ఎక్కువలో కూడా మరి నమ్మకంగా ఉంటాడు అని రాయబడి ఉంది. చిన్న చిన్న పనులు అప్పగించినప్పుడు ఎవరైతే సనగకుండా గొనగకుండా పని చేస్తారో వారే వారి జీవితంలో గొప్ప గొప్ప విజయాలను చూస్తారు. కఠినమైన శ్రమలొచ్చినా, కష్టాలు వచ్చినా, దున్నిన నేల మీద నడవలసిన పరిస్థితి వచ్చినా వారు అమోఘంగా నడవగలుగుతారు. ఎందుకంటే వారు చిన్న చిన్న విషయాల్లోనే నమ్మకంగా ఉంటారు. వారు కష్టాల, నష్టాల, వ్యాధుల, బాధల కొండలు ఎక్కవలసిన పరిస్థితి వచ్చినా సరే వారు నమ్మకంగా బ్రతుకుతారు. కాబట్టి వారు ప్రయాణం ఎప్పుడు కూడా పట్టుదలతో సాగుతూ ముందుకు వెళ్తూ ఉంటుంది. చిరాకుల మధ్య, అల్పకాలమైన చిరాకుల మధ్య వారు గెలిచి విజేతలుగా నిలబడగలుగుతారు. ఎవరో తెలుసా? చిన్న చిన్న వాటిలో కూడా నమ్మకంగా బ్రతికేవారు. ఇంటిలో నార్మల్ బట్టలు ధరించినప్పుడు ఏ విధమైన ఉదార స్వభావం కలిగి ఉంటారో, బయటికి వెళ్ళి రాజవస్త్రాలు ధరించి తీర్పు చెప్పే విషయంలో కూడా అదే ఉదార స్వభావం కలిగి ఉంటారు. అందుకే నా ప్రియ సహోదరి సహోదరుడా, మనము చిన్న విషయాల్లో నమ్మకంగా ఉండాలి. చిన్నదే కదా అని మనం తృణీకరించరాదు. దేవుడు నీకు ఒక భారాన్ని ఇచ్చాడు. ప్రార్థన చేసే భారమా? చిన్న ప్రార్థన అయినా సరే నమ్మకంగా చేయి. ఏమండి, నాకు ప్రార్థన రిక్వెస్ట్ ఇచ్చినప్పుడు చిన్న చిన్న వారి గురించి ఇస్తున్నారండి, వారి కొరకు చేసిన నమ్మకంగా చేయి. ప్రభువు మొదట నీ రిక్వెస్ట్ని వింటాడు. ఎందుకంటే నీలో ఉన్న నమ్మకమును బట్టి అసలు నీ బాధ ఏంటో ఆయన కనుగొంటాడు. నమ్మకంగా నువ్వు ప్రార్థన చేస్తే నమ్మకమైన బహుమానాన్ని పొందుకుంటావు. ఎవరు ఈ చిన్న చిన్న విషయాలను చూసుకుంటారు, ఎవరు పట్టించుకుంటారు అనుకోరాదు. ఈ లోకంలో ఉండే మనుషులు చిన్న చిన్న వాటిని విలువలేని వాటిగా చూస్తారు. కానీ ఆకాశమందున్న దేవుడు చిన్న చిన్న అణువుల నుండే ఈ మానవ నిర్మాణాన్ని చేశాడు. చిన్న చిన్న వాటి నుండే అద్భుతమైన ఆకాశాన్ని చేశాడు. చిన్న చిన్న నీటి బొట్టుల నుండే మహాసముద్రాలను సృష్టించాడు. అంటే ఆయనకు పెద్దవాటి మీద కంటే కూడా చిన్నవాటి మీదనే ప్రేమ ఎక్కువ. చిన్న చిన్న వాటికి ఆయన ఎక్కువ విలువిస్తాడు. అలాగే నీ జీవితంలో నువ్వు చేసే చిన్న చిన్న పనుల మీదనే ఆయన దృష్టిస్తాడు. బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, నమ్మకముగా యథార్థంగా పనిచేసే వారిని బలపరచడం కోసం, నమ్మకంగా జీవించే వారి కోసం ఆయన కన్ను దృష్టి లోకమంతా సంచారం చేస్తూ ఉంటుంది. I got my point? పెద్ద పెద్ద పనులు చేసేవాళ్ళు, రాజవస్త్రాలు ధరించుకునేవారు, కిరీటాలు పెట్టుకునేవారు, సింహాసనం మీద కూర్చునే వాళ్ళ గురించి కాదు ఆయన మాట్లాడుతుంది. ఆయన మాట్లాడుతుంది ఎవరైనా సరే చిన్న చిన్న పనుల్లో నమ్మకముగా యథార్థంగా ఉంటారో వారి గురించి మాట్లాడుతున్నాడు. నమ్మకమైన వానికి మెండైన దీవెనలు. అరే నమ్మకం అంటే ఏ విషయాల్లో ఉండాలి అని గనక మనం మళ్ళీ bible ని ప్రశ్నిస్తే bible మనకిచ్చే సమాధానం చిన్న చిన్న విషయాల్లో. భలా నమ్మకమైన మంచి దాసుడా, ఈ చిన్న వాటిలో నువ్వు నమ్మకముగా ఉంటేవి గనక నిన్ను అనేకమైన వాటి మీద నియమిస్తాను అని అన్నాడు యజమానుడు. కొంచెములో ఇవ్వటం, కొంచెములో నమ్మకంగా ఉండటం, శక్తి కొలది చేయటం, అది దేవుడు చూస్తాడు. పెద్ద పెద్ద కార్యాలు చేస్తే దేవుడు చూస్తాడు అనుకోవటం మన అపోహ. చాలామంది ఏమనుకుంటారంటే పెద్ద పెద్ద నగరాల్లో ఉండి హైదరాబాదు, గుంటూరు, విజయవాడ, వైజాగ్ ఇలాంటి పట్టణాల్లో ఉండి సువార్త సేవ చేస్తున్న వారి మీదనే పరిశుద్ధాత్మ దేవుని యొక్క కుమ్మరింపు అధికంగా ఉంటుంది అనుకుంటారు. ఇది పెద్ద అపోహ. అందుకే చూడండి, పెద్ద పెద్ద ఛానళ్ళకు సబ్స్క్రైబ్ చేసుకుంటారు, పెద్ద పెద్ద సేవకులను ఫాలో అవుతుంటారు, పెద్ద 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 అంటుంటారు, అంతే, ఏముండదు అక్కడ. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే చిన్న చిన్న కుగ్రామంలో ఉండి సేవ చేస్తున్న సేవకులను చూడండి, వారు కారుస్తున్న కన్నీటిని చూడండి, వారు ఉంటున్న ఉపవాసాలను చూడండి. అసలు వారి మీద ఉండే పరిశుద్ధాత్మ అభిషేకం అత్యధికంగా ఉంటుంది. మన మనోనేత్రములు గుడ్డితనము కలగటం వలన గొప్ప గొప్ప సేవకులను విలేజెస్లో చూడలేము. ఎక్కడ చూస్తాం? పట్టణాల్లో చూస్తాం, రాజవీధుల్లో చూస్తాం, పెద్ద పెద్ద మీటింగుల్లో చూస్తాం, పెద్ద పెద్ద స్టేజీల మీద చూస్తాం. వెనక పొగ వస్తూ ఉంటుంది, ఆ పొగలో నుండి ప్రత్యక్షతనిస్తే సేవకును చూస్తాం. కానీ కుగ్రామంలో ఉండి మీలాగా నాలాగా ఒక సాదా సైదా వ్యక్తిలాగా బ్రతుకుతున్న సేవకుల్ని మనం చూడలేం. పెద్ద పెద్ద మిషనరీలందరూ వాళ్ళు ఎంచుకున్న సేవ ఎక్కడి నుంచి ప్రారంభమైందో తెలుసా? గ్రామాల్లో నుండి అండి. మిషనరీలు పట్టణాలను ఎంచుకోలేదు, కుగ్రామాలను, చిన్న చిన్న పల్లెటూర్లు, విలువలేని పల్లెటూర్లు, చిన్న చిన్న ఊర్లనే వారు ఎంచుకొని పరిచర్య చేసినప్పుడు అవి మహానగరాలుగా మారేటట్లుగా దేవుడు చేశాడు. హడ్సన్ టైలర్ గారు, డేవిడ్ బ్రెనైడ్ గారు, డేవిడ్ లివింగ్స్టన్ గారు, వీళ్ళందరూ ఎక్కడి నుంచి సేవ చేశారు తెలుసా? చిన్న చిన్న గ్రామాలు, మారుమూర ప్రాంతాలు, నరరూప రాక్షసులుండే ప్రాంతాలు, అడవులు, భీకరమైన అరణ్యాలలో, అడవుల్లో, అనాగరికుల మధ్య, చిన్న చిన్న ఊర్లలో నమ్మకమైన సేవ చేశారు. దేవుడు వారి కీర్తి ప్రపంచమంతా విస్తరించేలాగా చేశాడు. ఈరోజు డేవిడ్ బ్రెనార్డ్ గారిని మనం ఎవరం చూడలా. పంతొమ్మిదవ శతాబ్దంలో సేవ చేశాడు. ఆయన మనం చూడకపోయినా ఆయన కీర్తి ప్రపంచమంతా తెలిసేలాగా చేస్తే ఇలాంటి నమ్మకమైన సేవ చేయాలి అనేలాగా దేవుడు మనకు పరిచయం చేస్తున్నాడు. డేవిడ్ లివింగ్స్టన్ గారిని మనం ఎవరు చూడలా. ఆఫ్రికా ఖండంలో అనాగరికుల మధ్య ఆయన సేవ చేశాడు. ఆయన పెరిగిందేమో సిటీలో, కానీ సేవ చేసింది అనాగరికుల మధ్య, అక్షరాభ్యాసం తెలియని వారి మధ్య, భాష, ప్రాంతం, ఆహార నియమాలు తెలియని వారి మధ్య, ఎలా బ్రతకాలో తెలియని వారి మధ్య, చిన్న చిన్న గ్రామాల్లో, పులులు సింహాలు దాడులు చేస్తున్న ప్రదేశాలలో, ఆ చిన్న కుగ్రామంలో, చిన్న ఊరిలో, ఆ అడవిలో ఆయన సేవ చేస్తే ఆయన కీర్తి ప్రపంచం అంతా వ్యాపించేలాగా చేశాడు. ఈరోజు క్రైస్తవ సమాజంలో డేవిడ్ లివింగ్స్టన్ గారంటే వెంటనే గుర్తుపట్టేస్తారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, గుర్తుంచుకోవాలి, పెద్ద పెద్ద సేవకులుగా చెప్పబడుతున్న ఆనాటి మిషనరీలందరూ కూడా చిన్న చిన్న గ్రామాలను ఎంచుకొని ఆ చిన్న చిన్న గ్రామంలోనే ప్రయాసలు వచ్చినా, నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా, కొట్టబడినా, తిట్టబడినా, ఆకలితో అలమటించినా, నిద్రలేమితో బాధపడినా వారు ఆ చిన్న ఊరిలోనే నమ్మకమైన సేవ చేశారు. అందుకే దేవుడు ఆ నమ్మకాన్ని చూసి వారికి మెండైన దీవెనలు, వారు బ్రతికి ఉన్నప్పుడు ఏ విధమైన ఆశీర్వాదాలు కలిగి ఉన్నారో చనిపోయిన తర్వాత కూడా వారి యొక్క కీర్తి ప్రపంచమంతా వ్యాపించేలాగా చేశాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఎక్కడ ఉద్యోగం చేస్తున్నా సరే, నీ తోటి ఉద్యోగస్తులంతా లంచగొండులైనా సరే, నీ చుట్టూ ఉన్న పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నా సరే, నీ యజమానునికి నువ్వు నమ్మక ద్రోహం చేసే వ్యక్తిగా ఉండకూడదు. నీకు తక్కువ శాలరీ వస్తున్నా సరే, నువ్వు చిన్న చూపు చూడబడుతున్నా సరే, bible ఏమని సెలవిస్తుందో తెలుసా? నీ శక్తి లోపము లేకుండా పని చేయమని, వానికి దీవెనలు కలుగు చేస్తానని ప్రభు సెలవిస్తున్నాడు. నీ ఇంటిలో పనిచేస్తున్నా, బయట పనిచేస్తున్నా సరే నువ్వు గుర్తుపెట్టుకోవాలి, నమ్మకం, నమ్మకం. భార్యగా నువ్వు భర్తకు నమ్మకంగా బ్రతకాలి, భర్త తన భార్యకు నమ్మకంగా బ్రతకాలి. చిన్నపిల్లలు తన తల్లిదండ్రులకు విధేయత కలిగి నమ్మకముగా ఇంట్లో ఉన్నప్పుడు ఎటువంటి ఆత్మీయ స్వభావాన్ని కలిగి ఉంటారో, యవనస్తులైన పిల్లలు బయటికి వెళ్ళినా, కాలేజీకి వెళ్ళినా, స్కూలుకి వెళ్ళినా, లేదా డ్యూటీలకు వెళ్ళినా వారు నమ్మకముగా బ్రతకాలి. ఎందుకంటే bible సెలవిస్తుంది, కొంచెంలో నమ్మకంగా ఉన్నవాడికి అత్యధికమైన మేలులు. నమ్మకం లేకుండా పోతే వాడి దగ్గర ఉన్నది కూడా తీసివేయబడి నమ్మకమైన వాడికి ఇచ్చాడు ఆ యజమానుడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఈ సత్యం ఎరగని ప్రజలు కాదు. ఎందుకంటే దేవుణ్ణి ఎరిగిన ప్రతివాడు కూడా జ్ఞానవంతుడు అని bible సెలవిస్తుంది. యెహోవా యందలి భయము మీకు జ్ఞానాన్ని కలుగు చేస్తుందని వాక్యం సెలవిస్తుంది. మనందరం దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నవారం కదా, మరి మనం ఎంత నమ్మకంగా ఉండాలి? యేసుక్రీస్తు ప్రభువారు కూడండి, ఆ మహాదేవుడు, ఆ లోకరక్షకుడు పుట్టింది ఒక కుగ్రామంలో, బెత్లెహేము అనే కుగ్రామంలో పుట్టాడు. ఆయన తలుచుకుంటే పట్టణాల్లో పుట్టొచ్చు కదా, యెరూషలేము అనే మహానగరంలో పుట్టొచ్చు కదా. ఆయన అలా పుట్టలేదండి. ఆయన చిన్న చిన్న వాటికి విలువనిచ్చాడు కాబట్టి ఆయన ఎటువంటి ప్రభావము లేని, ఎటువంటి పేరు ప్రఖ్యాతలు లేని, ఎటువంటి గుర్తింపు లేని కుటుంబంలో నుండి మరియను ఎంచుకున్నాడు. ఒక చిన్న గ్రామంలో బెత్లెహేములో ఆయన జన్మించాడు. నా ప్రియ సహోదరి సహోదరుడు, గుర్తుపెట్టుకో, ఆయన నమ్మకమైన వారినే ఎంచుకుంటాడు, అపనమ్మకస్తుల్ని ఎంచుకోడు, అజ్ఞానులను ఎంచుకోడు, అవిశ్వాసులను ఎంచుకోడు, లంచగొండుల్ని ఎంచుకోడు. చిన్న చిన్న వాటిలో కూడా నమ్మకంగా బ్రతకని వారిని అసలు ఆయన ఎంచుకోడండి. ఇశ్రాయేలు దేశంలో ఇంకెవ్వరు లేరనా ఆయన బెత్లెహేమును ఎంచుకున్నాడు. ఇశ్రాయేలు దేశంలో ఏ పెద్ద పెద్ద సిటీలు లేవనా ఒక కుగ్రామాన్ని ఎంచుకున్నాడు. బెత్లెహేమా, నువ్వు ఏ మాత్రం అల్పమైన దానవు కాదు. రోజు దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాను తెలుసా? బెత్లెహేముని ఒకప్పుడు చిన్న చూపు చూశారేమో, ఈ రోజు చిన్న చూపు చూడటానికి లేదు. బెత్లెహేం అనగానే నజరేయుడైన యేసు పుట్టిన ఊరు అది అని ప్రతి ఒక్కరు కొనియాడుతున్నారు. నా ప్రియ సహోదరి సహోదరుడు, ఈరోజు ఒకవేళ నిన్ను చిన్న చూపు చూస్తున్నారేమో, చిన్న ఉద్యోగం అంటున్నారేమో, చిన్న వ్యాపారస్తుడు అంటున్నారేమో, చిన్న కుటుంబం అంటున్నారేమో, దిక్కులేని కుటుంబం అంటున్నారేమో, భయపడొద్దు. నువ్వు గుర్తుపెట్టుకోవాలి, చిన్న ఊరి నుండే ఆయన పుట్టాడు. ఆ ఊరికి ఇప్పుడు మంచి పేరు ప్రఖ్యాతలున్నాయి. పరిచర్య చిన్న ఊరు నుంచి ఎంచుకున్నాడు. నజరేతు అదొక చిన్న గ్రామం. నిరాశ, నిస్పృహ, నీరసం, చింత, బాధ ఇలాంటి ప్రజల మధ్య ఆయన పనిచేశాడు. అపనమ్మకంగా పనిచేసే వారిని కూడా చూశాడు. ఈ ప్రజల మధ్య ఆయన ప్రయాసపడ్డాడు. అపనమ్మకంగా పనిచేసేవారిని కూడా చూశాడు. తన యజమానుడికి ద్రోహం చేసేవారిని కూడా చూశాడు. ఆయన మీద ఉన్న అభిషేకం ఏంటి? ఆయన చేస్తున్న పనేంటి? ఆయన లోకానికి ఆయన లోకాన్ని ఏలడానికి వచ్చిన రక్షకుడు కదా. ఆయన లోకానికి రక్షణ ఇవ్వడానికి పంపబడిన వాడు కదా. ముప్పై సంవత్సరాలు ఒక చిన్న గ్రామంలో ఒక చిన్న కార్పెంటర్ పనిలో నిమగ్నుడై తన తల్లిదండ్రుల కింద లోబడి పనిచేశాడు. ఆయన మీద ఉన్న అభిషేకం ఎంత గొప్పది! ఆయన చేస్తున్న పనులేంటి? చిన్న పని నమ్మకంగా చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనం కూడా యేసు వలె మనకిచ్చిన పని చిన్నదైనా సరే నమ్మకంగా ఉండాలి, యథార్థంగా ఉండాలి. కొంచెం శాలరీ వచ్చినా నమ్మకంగా పనిచేయాలి. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కీర్తి ప్రపంచమంతా ఎప్పుడు వచ్చింది? ఆయన చేసిన సేవ ఎంతకాలం? కేవలం మూడున్నర సంవత్సరాలు. ప్రపంచమంతా పాకింది. ముప్పై సంవత్సరాలు ఆయన ఏం చేశాడు అనే దాని గురించి, ఆయన కార్యాల గురించి బైబిల్లో రాయబడలేదు. కానీ మూడున్నర సంవత్సరాలు ఆయన చేసిన పని గురించి రాయబడింది. అంటే ముప్పై సంవత్సరాలు ఆయన బ్రతికింది నమ్మకమైన జీవితం. నమ్మకమైన వానికి మెండైన దీవెనలు ఎలా కలుగుతాయి? నమ్మకంగా బ్రతికినప్పుడు కాదు, నమ్మకముగా బ్రతుకుతూ ఆశీర్వాదం పొందుకున్నప్పుడు ఆ విలువ ప్రపంచమంతా పాకిపోయింది. యేసుక్రీస్తు వారు ప్రాణం పెట్టింది ఎప్పుడు? ఒకరోజు కదా. ఆయన శ్రమ పడింది ఎన్ని రోజులు? ఒకరోజు. కానీ ఆయన నమ్మకంగా బ్రతికింది ముప్పై మూడున్నర సంవత్సరాలు. నా తండ్రి పనిని నేను నెరవేర్చడం కోసమే పంపబడ్డాను, నా తండ్రి పనిని నేను చేసి ముగిస్తాను అని అన్నాడు. తండ్రి దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తున్నప్పుడు అన్నాడు, నీవు నాకు అప్పగించిన పనిని నేను చేసి ఉన్నాను, ఏది నేను మిగల్చలేదు, అన్నీ చేశానని చెప్పాడు. తండ్రి, నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను అని నమ్మకంగా అప్పగించాడండి. మనం కూడా మన జీవితంలో ఓ నమ్మకమైన పని, నమ్మకమైన సేవ, ఉద్యోగంలో నమ్మకం, వ్యాపారంలో నమ్మకం, కుటుంబంలో నమ్మకం, భర్త ఎడల నమ్మకం, భార్య ఎడల నమ్మకం, పిల్లలు తల్లిదండ్రుల ఎడల నమ్మకం, చిన్న చిన్న వాటిలో నమ్మకంగా బ్రతికినప్పుడు ఆశీర్వాదాన్ని, నెమ్మదిని, శాంతిని, సమాధానం ఇస్తాడు. ఆమె దగ్గరుంది కొంచెమే, కానీ ఆమె శక్తి కొలది ఇచ్చింది. తన దగ్గరున్న రెండు కాసులు తీసుకెళ్ళి దేవునికి సమర్పించినప్పుడు యేసయ్య చూసి అన్నాడు, ఈమె తన దగ్గరున్న సమస్తాన్ని ఇచ్చింది అని అన్నాడు. నమ్మకం అండి, ఇచ్చే విషయంలో నమ్మకం. మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయంలో ఒక స్త్రీ జటమాంస అత్తరుబుడ్డి తీసుకొచ్చి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క తల మీద పోసింది. చూసిన వాళ్ళందరూ అన్నారు, ఎందుకండి ఇట్లా వ్యర్థపరుస్తున్నారు అని అన్నప్పుడు యేసయ్య అన్నాడు, ఈమె తన శక్తి కొలది నా భూస్థాపన నిమిత్తము నా శరీరమును ముందుగా అభిషేకించింది అని అన్నాడు. మన జీవితంలో ఎప్పుడు కూడా శక్తి కొలది చేయాలి. కొంచెమే ఉందా, కొంచెంలోనే తీయాలి. గుర్తుపెట్టుకోండి, మనలో చాలామంది ఐదు వేలు పదివేలు శాలరీ వస్తున్నప్పుడు ఏమని తీర్మానం చేసుకుంటామంటే, ప్రభువా నీవు గనక నా శాలరీ పెరుగుటకు సహాయం చేస్తే నేను నెల నెల ten percent twenty percent thirty percent ఇస్తానని తీర్మానం తీసుకుంటాం. ప్రభు యొక్క మహాకృప, నీ నమ్మకమైన జీవితాన్ని బట్టి దేవుడు దీవించి నీకు శాలరీ పెంచగానే మొదటి రెండు మూడు నెలలు బాగానే ఇస్తాం. తర్వాత చూడండి ఇక నమ్మకం కోల్పోతాం. ఎందుకయ్యా అంటే ధనాపేక్ష, ఇవ్వాలంటావా, ఇది నా కష్టార్జితం, ఇలా రకరకాలుగా ఆలోచించి ఎగ్గొట్టేస్తూ ఉంటారు. bible ఏమని సెలవిస్తుందంటే, మీరు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మీ ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి. ఏది పడితే అది మొక్కుకొని ఇక కోరికలు తీరిన తర్వాత ఇక వద్దులేండి దేవుడికి ఇవ్వాలంటావా, ఇట్లాంటివి వద్దు, పెట్టుకోవద్దు ఎప్పుడు కూడా. మీరు మొక్కుకోకుండా ఉంటే మంచిది అని bible సెలవిస్తుంది. మీరు ఇవ్వకపోయినా పర్వాలా, దేవుడు మీ ఆస్తిపాస్తుల్ని, మీ దశం భాగాల్ని, మీ డబ్బుని ఆయన ఏమి కోరుకోవటంలా, ఆయన మీ హృదయాన్ని కోరుకుంటున్నాడు. మీ హృదయము మార్చబడాలని ఆయన కోరుకుంటున్నాడు. మీరు నమ్మకంగా బ్రతకాలని కోరుకుంటున్నాడు. ఆయనకేం ఆస్తిపాస్తులు లేక కాదు, సర్వసృష్టి ఆయనదే, ఆయన చేతిలోనే ఉంది. ఆయన కోరుకుంటుంది నీ హృదయం, ఆయనే ఇస్తాడండి. మీరు ఇవ్వటం ఏంటి? నా తట్టు మీరు తిరిగిన ఎడలా నేను మీ తట్టు తిరుగుతానన్నాడు. అంతేగాని మొదటగా నేనే మీ తట్టు తిరుగుతాను అంటలా ఆయన. మీరు నా తట్టు తిరగండి, నేను మీ తట్టు తిరుగుతా. మనం ఏమంటామంటే నువ్వు ఇస్తే నేను ఇస్తా అంటాం. ఇదేంది ఇది? దేవుడికి అలా ఇష్టం ఉండదు. నీ పూర్ణ హృదయముతో నువ్వు సమర్పించుకో నీ హృదయాన్ని. ఆ బీద ఎదవరాలు తన దగ్గరున్న రెండు కాసులే ఇచ్చింది నమ్మకంగా. అనేక మంది యాజకులు, ప్రధాన యాజకులు, అనేక మంది విశ్వాసులు, శాస్త్రులు, పరిసయ్యులు వారి గురించి మాట్లాడటంలా, ధనవంతుల గురించి ఆయన మాట్లాడటంలా. ఆయన మాట్లాడింది ఒక బీద విధవరాలు నమ్మకముగా సమర్పించుకున్న ఆ సమర్పణ గురించి మాట్లాడుతున్నాడు. ఆ స్త్రీ గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఆమె శక్తి కొలది చేసింది, ఆమెను ఆటంకపరచకండి. ప్రియ సహోదరి సహోదరుడా, నీ పని ఎప్పుడైనా సరే నీ శక్తి కొలది చేయాలి. నీ శక్తి లోపం ఉండకూడదు. నీ ఉద్యోగంలో, వ్యాపారంలో, చేతి పనుల్లో, ఇంటి పనుల్లో ఏ పని చేస్తున్నా సరే చిన్న పనే కదా అని నిర్లక్ష్యంగా చేయకూడదు. మన జీవితంలో పొదుపు చేసి ఆస్తిని కూడబెట్టాలనుకున్నా కూడా ఒక రూపాయి నుండే ప్రారంభమవుతుంది. చాలామంది నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. చిన్నదే కదండి, మాకు వచ్చేది చిన్న శాలరీ అండి, దీంట్లో కూడా ఎలా పొదుపు చేస్తామండి, చేయలేమండి అని అంటారు. కానీ మీరు రోజు ఒక రూపాయి దాస్తే అది అలా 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 సంవత్సరం పెరిగే కొలది వేలు లక్షలు అయిపోతాయి. నా ప్రియ సహోదరి సహోదరుడు, సమృద్ధిగా ఇచ్చినప్పుడు వాటిని నమ్మకంగా ఖర్చు పెట్టాలి, విచ్చలవిడిగా ఖర్చు పెట్టకూడదు. ఒక రూపాయి ఒక రూపాయి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలి. దేవుడు నిన్ను ప్రేమించి శాలరీ ఇచ్చినప్పుడు దాన్ని నమ్మకంగా వాడుకోవాలి. నమ్మకంగా జీవించడం ఆయనకి ఇష్టం. ప్రకృతిలో ఉన్న వనరులను వ్యర్థపరచకుండా ఆయన వాడుకోవటం ఇష్టపడతాడు, వ్యర్థపరిస్తే ఇష్టపడ్డు. Have you got my point? అంటే మీరు చిన్న చిన్న విషయాల్లో నమ్మకంగా ఉండటం దేవునికి ఇష్టం. మీ ఇంటి ఎదురుగా ఉన్న ట్యాపులు తిప్పినప్పుడు కూడా మీ బిందెలో నీళ్లు పట్టుకున్నప్పుడు ఎంత కావాలో అంతే పట్టుకోవాలి. అంతకు మించి ఒక్క చుక్క వ్యర్థపరిచినా నమ్మకాన్ని కోల్పోయిన వ్యక్తి అవుతావు. ఊరకనే వచ్చే నీళ్లు కదండి, మున్సిపాలిటీ ఇచ్చేవాళ్లే కదండి, కొనుక్కునేవి కాదు కదండి అని వ్యర్థపరచరాదు. అక్కడ కూడా నమ్మకత్వాన్ని చూస్తాడు నా దేవుడు. చిన్న చిన్న వాటిలోనే నీ నమ్మకత్వం బయటపడిద్ది. అందుకే ఈరోజు ఒక తీర్మానం తీసుకో, నా బ్రతుకులో నేను ఎప్పుడు కూడా అయ్యా నమ్మకాన్ని కోల్పోకూడదు. నాకు నువ్వు ఇచ్చిన ఏ వనరైనా సరే నేను వ్యర్థపరచకూడదు, నమ్మకంగా వాడుకోవాలి. నువ్వు ఇచ్చిన ఉద్యోగంలోనే నమ్మకంగా బ్రతకాలి, నీకు ఇచ్చుటలోనే నమ్మకంగా బ్రతకాలి, కొంచెంలో నమ్మకంగా ఉండాలి, శక్తి కొలది చేసే విషయంలో నమ్మకంగా ఉండాలి, పరిచర్యలో నమ్మకంగా ఉండాలి, నా భర్త విషయంలో నమ్మకంగా ఉండాలి, కుటుంబ విషయంలో నమ్మకంగా ఉండాలి, భార్య విషయంలో నమ్మకంగా ఉండాలి, పిల్లల విషయంలో నమ్మకంగా ఉండాలి. నువ్వు నాకు ఏ పనిచ్చినా సరే నేను నమ్మకంగా బ్రతుకున్నట్లుగా నా పైన నీ కృప కలుగునుగాక అని నువ్వు ప్రార్థన చేయి. ఖచ్చితంగా నీ నమ్మకత్వానికి తగిన బహుమతిని నీకు అనుగ్రహిస్తాడు. ఎస్, నేను కూడా నమ్మకంగా బ్రతుకుతాను. చిన్న చిన్న వాటి నుండే ఆయన అత్యధికమైన మేలులు చేస్తాడు. నా యేసయ్య కూడా ఒక చిన్న కుగ్రామంలో పుట్టాడు, గుర్తింపు లేని ఒక తల్లికి పుట్టాడు. చిన్న చిన్న వాటి నుండి ఆయన కీర్తి పెద్ద పెద్ద వాటి మీదకి వెళ్ళింది. నాకు అటువంటి కృప కావాలి, నా కొరకు ప్రార్థించండి అన్నవారు మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, చిన్న చిన్న పనులు కూడా స్పష్టముగా చేయనట్లుగా, శ్రద్ధగా చేయనట్లుగా ఆ కృపను మాకివ్వండి.
నాయనా, నా మీద ఉన్న అభిషేకం ఏంటి, నేను చేస్తున్న పనేంటి అని నువ్వు ఆలోచించలేదు. అభిషేకం పనిచేసింది మూడున్నర సంవత్సరాలే. ముప్పై సంవత్సరాలు నమ్మకం పనిచేసింది యేసయ్య. ముప్పై సంవత్సరాలు తల్లిదండ్రుల కింద అణిగి మణిగి ఓ కుగ్రామంలో ఓ చిన్న షాపులో ఓ చిన్న కార్పెంటర్గా ప్రతి పనిని కూడా విశ్లేషిస్తూ నమ్మకముగా పనిచేశావు. పరిశుద్ధుడా, నీ మీద నెరవేరిన వాగ్దానం మూడున్నర సంవత్సరాలు. అభిషేకం శక్తివంతంగా నీ మీద పనిచేయటం కంటే ముందు ముప్పై సంవత్సరాలు నమ్మకమైన జీవితం. పరిశుద్ధుడా, మేము కూడా నా ప్రభా నీ అభిషేకాన్ని పొందుకోవాలని ఆశపడుతున్నాం. అయితే మా బ్రతుకు కాలంలో ప్రభా ఆ అభిషేకం నిండార్లుగా మా మీద పనిచేసే ముందు మేము నమ్మకంగా బ్రతకాలి. నమ్మకమైన వానికి మెండైన దీవెనలు కలిగినట్లుగా యేసయ్యా మేము కూడా నమ్మకంగా బ్రతకాలి. మాకిచ్చిన పనిలో నమ్మకం, మా కుటుంబ సభ్యుల ఎడల నమ్మకంగా బ్రతకాలి అని ఆశపడుతున్న బిడ్డల్ని అభిషేకించండి, బలపరచండి. చిన్న చిన్న విషయాలు నమ్మకంగా విశ్వాసంతో ఒక చిన్న అడుగు వేసే అంత విశ్వాసం అయ్యా నోటిని ఉచ్చరించి ఓ చిన్న చిన్న మాటలు పలుకుతూ ఆ దేవుడు నా జీవితంలో కార్యాలు చేస్తారన్న విశ్వాసపు పలుకులు బిడ్డల నోట మీరు ఉంచమని అడుగుతున్నాం. వీరు చేసే ప్రతి పనిలో కూడా ప్రభువా నమ్మకముగా శక్తి కొలది తమ యజమానులకు నమ్మకంగా బ్రతికే కృపను దయచేయండి. నీ సేవ కొరకు ఇచ్చేది కూడా నాయన శక్తి కొలది చేయునట్లుగా కృప దయచేయండి. ఏ విషయం కొరకైతే నీతో తీర్మానం తీసుకున్నారో ఆ విషయంలో నమ్మకంగా బ్రతికే కృపని చేతులెత్తిన మా బిడ్డలందరికీ దయచేయండి. ఇచ్చిన ఉద్యోగంలో నమ్మకంగా, వ్యాపారంలో నమ్మకంగా, నమ్మకంగా నాయన యథార్థంగా నాయన ప్రయత్నం చేస్తున్నారు. ఉద్యోగాలు ఇవ్వండి, వ్యాపారాలు ఇవ్వండి, చేతివృత్తులు ఇవ్వండి. అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యాన్ని ఇవ్వండి. నమ్మకంగా ప్రార్థన చేస్తున్న వారికి విజయాలను ఇవ్వండి. నమ్మకంగా నీ సన్నిధిలో కనిపెట్టుకుంటున్న బిడ్డలకు గర్భఫలాన్ని ఇవ్వండి. నమ్మకంగా నీ సన్నిధిలో కనిపెట్టుకున్న బిడ్డల యొక్క పరిశుద్ధమైన వివాహాలు జరిగించండి. పరిశుద్ధుడా, మా బిడ్డలు ప్రభా ప్రయాసపడుతున్నారు, ప్రయాసకు తగిన ప్రతిఫలాన్ని ఇవ్వండి. చదువుకుంటున్న బిడ్డలకు బుద్ధి జ్ఞానం దయచేయండి. పరిశుద్ధమైన తండ్రి, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, కోర్టు సమస్యలు, వివిధ రకాలైన సమస్యలతో సతమతము సూసైడ్కు పాల్పడాలని చూస్తున్న బిడ్డలను నాయన దయచేసి దర్శించండి. నీ కృపావాక్కుని తెలియజేసి వారిని నెమ్మదిపరచండి. రక్షణ మారు మనసు లేని బిడ్డలకు రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలు ఫలించి వృద్ధి చెందినట్లుగా కృప దయచేయండి. అల్పులము అయోగ్యులమైన మమ్మల్ని కనికరించండి. ఈరోజు మేము చేయబోయే ప్రతి పనిలో, పరిచర్యలో, ప్రార్థనలో, ప్రయాణాల్లో, ప్రయత్నాల్లో మాకు తోడుగా ఉండండి. మాకు జయ జీవితాన్ని ఇవ్వండి. ఆత్మీయంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా మమ్మల్ని బలపరచండి. అన్యోన్యముగా నీతో అంటుకట్టబడి కేరూబులు కరుణాపీఠాన్ని అంటుపెట్టుకుని నిత్యము స్తుతి చేస్తున్నట్లుగా మేము నిన్ను స్తుతించి ఆరాధించే వారముగా ఉన్నట్టుకు కృప దయచేయండి. మెట్టుకు ఈ రోజంతా మేము నమ్మకముగా బ్రతకాలి. బలానమ్మకమైన మంచి దాసుడు వలె ప్రభా రెండంతలు, మూడంతలు, అయ్యా ఐదంతలు, ఆరంతలు, నూరంతలు ఫలించి ఆశీర్వదించాలి, ఆశీర్వదించబడాలి. ప్రభా, చేతులెత్తిన మా బిడ్డలందరూ బలానమ్మకమైన మంచి దాసుల వలె పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలి. అటువంటి కృపా భాగ్యము ఈ ప్రార్థనలో ఏకీభించిన మా అందరికీ దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంగమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.